చేసుకున్నాను. ఈ మధ్యనే నెక్స్ట్ గాంధీ జయంతి వచ్చేలోపు ప్రతి ప్రభుత్వ అధికార ఆఫీసులో గాంధీ మహాత్ముడి విగ్రహం ఎట్టి పరిస్థితుల్లో ఉండాలి. వాళ్ళ టేబుల్ మీద గాని వారి ఆఫీస్ ప్రైమసెస్ లో గాని ఉండాలి అని ఒక సంకల్పం అయితే తీసుకున్నాము. ఆ మధ్య కాలంలో మనం చూసినాము, కేంద్రంలో బీజేపీ నాయకులు గాంధీ మహాత్ముడి ఫోటోని కింద వేసి కాళ్ళతో తొక్కి వారిని చాలా అవమానపరిచినటువంటి సందర్భం చూసి నాకు చాలా బాధేసింది. ఇలాంటి మన దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి గాంధీ మహాత్ముడి కులంలో పుట్టి మనము వాళ్ళు చేసినటువంటి దాడిని ఎదుర్కోలేకపోయామా? దేశ స్వతంత్రాన్ని తీసుకొని వచ్చి బ్రిటిష్ వాడిని తరిమి కొట్టినటువంటి ఒక మహాత్ముడు, జాతి పిత, ప్రపంచ దేశాలు కొనియాడేటటువంటి వ్యక్తికి కొంతమంది అవమానపరుస్తుంటే మన ఆర్యవైశ్యులం నిద్రపోవద్దు. దయచేసి ఎవరి కులం వారి గొప్ప, ఆయన కులం ప్రాతిపదికన మీద కొట్లాడలేదు. దేశ స్వతంత్రం నేను వైశ్యుడని చెప్పి ఎక్కడ కూడా ఆయన ఆయన కులం గురించి మాట్లాడలేదు. కానీ ఆయన మన కులంలో, మనం ఆయన కులంలో పుట్టినందుకు మనం గౌరవించుకోవాలి. ఎక్కడైతే ఆయనకు అవమానం జరుగుతుందో అక్కడ తప్పకుండా మనం ఖండించాలి, నిలబడాలి, అవసరమైతే ఎదిరించాలి. అలాంటి సంఘటనలు జరగకుండా దయచేసి ఈ సందర్భంగా నేను ప్రతి ఒక్కరికి ఇది ఆజ్ఞ అనుకోండి, విన్నపం అనుకోండి, లేదా కరాకంచిగా చెప్తున్నా అనుకోండి, మహాత్మా గాంధీకి కానీ ఇంకెవరికైనా సరే మన దేశ స్వతంత్రం కోసం పోరాటం చేసిన వాళ్ళ గురించి ఎవరైనా అవమానపరిస్తే ఎట్టి పరిస్థితుల్లో క్షమించొద్దని సందర్భంగా తెలియజేస్తున్నా. అందులో ముఖ్యంగా ఇటు పొట్టి శ్రీరాములైనా సరే, అటు గాంధీ మహా